నేనేమిటంటే మీరు గమనించండి తమ్ముడు, నేను చట్టసభలోకి వెళ్ళాలి, చట్టసభలోకి వెళ్ళడం ద్వారా కూడా సమస్యల మీద మనం బలంగా గొంతెత్తాలి కదా. చట్టసభలకు వెళ్ళిన వాళ్ళందరూ ఆయా పార్టీల నుంచి వెళ్ళి ఆయా పార్టీల లీడర్ల నాయకుల అభిప్రాయం మేరకే వాళ్ళు పడి ఉంటారు. ముఖ్యంగా దళిత గిరిజన బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రంగా అక్కడ మాట్లాడతలేరు. కాబట్టి మనం స్వేచ్ఛను కోల్పోని పద్ధతిలో, స్వతంత్రతను కోల్పోని పద్ధతిలో అసెంబ్లీకి వెళ్ళాలనేది అభిప్రాయం ఉంటుంది నాకున్నది. కాబట్టినే 2004లో నేను మధిరలో స్వతంత్రంగా పోటీ చేశా, ఓడిపోయినా. 2009లో మధిరలో పోటీ చేశా, ఓడిపోయినా. 2014లో వర్ధన్నపేటలో పోటీ చేసి ఓడిపోయాను. నేను ఓడిపోవడానికన్నా సిద్ధపడ్డా కానీ ఏ పార్టీలో చేరలే. మరి ఏ పార్టీలన్నా చేరితే నాకు ఇవ్వరా టికెట్లు? ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను బీజేపీలో చేరితే నాకు రావా? లేదు ఇంకో పార్టీలో చేరితే నాకు అవకాశం రాదా? నేను అనుకుంటున్న మొదటి నుంచి ఎందుకంటే స్వతంత్రంగా ఉండి చట్టసభలకు వెళ్ళడం వేరు, అక్కడ మన వాయిస్ వినబడడానికి వీలవుతుంది, స్వతంత్రంగా పేద వర్గాల కోసం మాట్లాడడానికి దారితీస్తుంది. కానీ స్వతంత్రత కోల్పోయి నేను అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలా? చట్టసభలకు వెళ్ళి నేను ఏం చేయాలా? కాబట్టి స్వతంత్ర భూమిక పోషిస్తూనే చట్టసభలకు వెళ్ళే అవకాశం వచ్చినప్పుడు ఆ మార్గాన్ని వెతుకుతా. కానీ స్వేచ్ఛను, స్వతంత్రాన్ని, పేద వర్గాల కోసం మాట్లాడే అవకాశాన్ని కోల్పోయి నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని భావించుకుంటున్నాను. జీవితం ఉన్నంత వరకు ప్రజల కోసం నేను గొంతెత్తుతుంటూనే ఉంటా, బయట మాట్లాడుతూనే ఉంటా, శక్తి ఉన్నంత మేరకు పోరాటం చేస్తూనే ఉంటా, ప్రజా సమస్యల మీద నేను నిలబడతా. రాజీ అంటూ నా డిక్షనరీలో ఉండదు.